డిసెంబర్ 20కి టెన్యూర్ నాది, అంటే అయిపోతుంది. ఈ డిసెంబర్ 1 ఉంది కదా, ఈ డిసెంబర్ 20కి అయిపోవాలి నాది. అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. రోజు వెళ్తున్నా. ఈ జీవికి యేసయ్య శక్తి ఇస్తున్నాడు, ఈ బలహీనరాలకి. ఆత్మీయతలు ఉన్నప్పుడు కూడా వారానికి 2 రోజులు వెళ్ళేదాన్ని. మరి 6 దినాలు వెళ్ళాలా, కోర్స్ 5 దినాలు, Sunday Monday holidays, Monday holiday. నా గురించి ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. 20కి అయిపోవాలి. 20 రాత్రి నుంచే ప్రార్థనలో నేను రావాలి. ప్రతిరోజు ప్రార్థన జరగాలి. ఒక హాఫ్ అన్ అవర్ 15 నిమిషాలైనా వాక్యం ధ్యానించాలి, వాక్యం చెప్పాలి. నేను ఆ రీతిగా సంతోషముతో, నెమ్మదితో, పెక్కైన ఆనందంతో మనమందరినీ యేసయ్య 2026లోకి తీసుకొని వెళ్ళాలి. ఆ మేలులు, ఆ సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం మనం అందరం అనుభవించాలి. అట్లాగే మరి ముఖ్యంగా మరి 20 అయిపోతే మరి ఫిబ్రవరి జనవరిలో ఫైనల్ వైవా ఉంటుంది. కనీసం ఫిబ్రవరి మధ్యలో నుంచి అయినా ఉద్యోగానికి వెళ్ళాలని, ఉద్యోగం రావాలని. ఎక్కడ ఎక్కడో కాదు, మనమే అడుగుతున్నాం దేవుణ్ణి. బాపట్లలో బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అది కూడా ఎందుకు అడుగుతున్నానంటే ఒక రూపాయి తక్కువైనా పర్లేదు ఏసయ్యా, నీ పని ఇప్పుడే అనుకుంటున్నా. సాటర్డే ప్రేయర్స్ మిస్ అవుతుంది, క్షమించు ప్రభువా. అక్కడ ఉద్యోగం వస్తే సాటర్డేస్ కూడా పెట్టేస్తానయ్యా. అక్కడ ఉదయం నుంచి 1 గంట దాకా కాలేజ్ అంట, మధ్యాహ్నం అంతా ఇంట్లోనే. అంటే సంఘాన్ని, సంఘ అవసరాలు, ప్రార్థనలు, పని అన్నీ చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడే రావాలి, అక్కడే యేసయ్య ఇచ్చాడు. ప్రార్థన చేద్దాం అందరూ. అదొకటి. అట్లాగే ఇంకొకటి, మరి ఫస్ట్ ఫ్రైడే ఉపవాస కూడిక దయచేసి మిస్ అవ్వద్దు. నేనైతే మిస్ అవుతున్నా, యేసయ్యని క్షమించాలి. మరి చిన్న పాస్టర్ గారు సమూయేలు గారు జరిగిస్తారు ఆ రోజున. లాస్ట్ మంత్ కూడా అలాగే అబ్బాయి చేత జరిగించడం జరిగింది దేవుడు. మరి మనుషులు కాదు కానీ దేవుని కృప, కొన్ని మేలులు అనుభవించాం మనం. మరి చాలా మంది వచ్చి ఇంట్లోకి అవి ఎక్కడ అవి ఎక్కడ అని అడుగుతున్నారు నన్ను. అవి ఉన్నాడని చెప్తున్నాను. అవికి ఈ ప్రార్థన చెప్పండి, ఆ ప్రార్థన చెప్పండి, అవసరత అవసరత అంటున్నారు. మరి ప్రార్థన చేయండి, మీరు కూడా మీ మీ ప్రార్థనలో పెట్టుకోండి. ఆ రోజు ఆ పిల్లడు బాగా వాడబడాలని. మరి ఆ నెలంతా, అది ఆ నెలతో పాటుగా 2026 ఆ 12 నెలలు కూడా మనం, మన పాలు, మన సంఘం, మన కుటుంబాలు, మన బిడ్డలు, చిన్న బిడ్డలు, యవ్వనులు, పెద్దలు, వృద్ధులు అందరూ సంతోష, సమాధాన, నెమ్మది, దైవిక ఆశీర్వాదాలు, ఆత్మీయ ఆశీర్వాదాలు, లోకపరమైన ఆశీర్వాదాలతో పొంగి పొర్లిపోబడాలని. వీటన్నింటికి బేస్ ఆ ప్రేయర్. నేను ఒక్కడిని చేస్తూ ఉంటే 24 అవర్స్ ఆ అబ్బాయి జరిపిస్తాడు. ఇక్కడ మీరందరూ ప్రార్థనలో పెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, ప్రతి ఒక్కళ్ళు రండి దయచేసి.
మరి ఇన్ని 12 జరిగించుకున్నామా? 12 మాసాలు ఫస్ట్ ఫ్రైడే జరిగిందా అండి? 1-2 నెలలు ఆగిందా? నాకు గుర్తులేదు. ఆగలేదా? 12 మంత్స్ జరిగిందా? అంటే 11 మంత్స్ జరిగింది, 12 మంత్ జరగబోతుంది రేపు ఫస్ట్ ఫ్రైడే 5వ తేదీ. దయచేసి అబ్బాయిలకి, యవనస్తులు కూడా చెబుతున్నా, నీ కుటుంబంతో రాను, అందరిని తీసుకొని రా. అది ఒక ఆశీర్వాద పండుగ, మనోహర పండుగ. అర్థమవుతుందా అండి? అందరు రండి, ఆశీర్వదించబడి వెళ్ళండి. వాడి అబ్బాయి కోసం ప్రార్థన చేయండి, చక్కగా యేసు జరిగించాలని. మనం ఒక 5 నిమిషాల వాక్యం చెప్పుకున్నాం. లేఖన భాగంలోకి వెళ్దాం. ఇందాక కంటిన్యూషన్ ఉంది, అదొక్కటి మాట్లాడేసి నెక్స్ట్ మనం నెక్స్ట్ చర్చ్కి వెళ్ళిపోదాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 16వ వచన భాగం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచన భాగం.
సంఘముల కోసము
సంఘముల కోసం
ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు
ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు
యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను.
యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను.
నేను దావీదు వేరు చిగురును, సంతానమును, ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను.
నేను దావీదు వేరును, వేరు చిగురును, సంతానమును, ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను. ఇందాక కంటిన్యూషన్లో ప్రకటన 2:28 చదువుదాం. ఒక 10 నిమిషాలు మాట్లాడుకుని వెళ్దాం. ప్రకటన గ్రంథం 2:28 వచనం భాగం.
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను.
మరియు అతనికి వేకువ చుక్కను
ఇచ్చేదను. సంఘములతో.
చాలు చాలు చాలు. అధికారం గురించి మాట్లాడుకుందాం మనం, ఓకేనా? ఎస్ చెప్పాలి. అధికారం గురించి మాట్లాడుకుందాం. వేకువ చుక్క అంటే ఏంటో చూద్దాం. తార వెలిసింది నింగిలో, ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను. వెరీ గుడ్. ముందరగానే యేసే మనకి తెలిచేశారు కదా. తార పెట్టబోతున్నారు ఇవాళే. అవన్నీ వర్క్స్ ఛానల్ అవి కూడా పెడుతున్నారు. పిల్లలు ఎంత కష్టపడుతున్నారు కదా. అయితే ఆ చుక్క గురించి మనం మాట్లాడుకుందాం 2 నిమిషాలు. ఇంటెన్షనల్ అనుకోలేదు తుయతైర గురించి మాట్లాడుతూ చివరిలో ఆయన మాట్లాడిన మాట 28లో వేకువ చుక్క నీకు ఇస్తా, అదేనా ఉంది? వేకువ చుక్క. ఎవరి వేకువ చుక్క? Who is this? Very good answer by aunty Rahel aunty. ఎవరో తెలుసా? ఏసయ్యే. ఏసయ్యే అని ఎలా చెప్పగలిగారు ఆంటీ? బైబిల్ చదువుంటారు, వాక్యం వినుంటారు, ఎక్స్పర్టైజ్ కాబట్టి చెప్పేశారు. మన లేఖన భాగాన ప్రకారంగా వెళ్తే 22:16లో ఏం చదివింది అమ్మాయి ఇప్పుడు? యేసు అను నేను ఉందా అక్కడ? యేసు అను నేను నా దూతను పంపియున్నాను. దూత పంపడం పక్కన పెట్టేద్దాం. నేను యేసు నేను ఎవరో తెలుసా? నేను దావీదు వేరును వంశమును ప్రకాశమానమైన వేకువ చొక్కయునై ఉన్నా. చొక్క ఎవరో తెలుసా? ఏసయ్యే చొక్క, ఏసయ్యే చొక్క. ఏ చొక్క? వేకువ చుక్క. ఈ చుక్క ఎక్కడి నుంచి వచ్చిందట? దావీదు వేరు నుంచి వచ్చిందట, దావీదు వంశము నుంచి వచ్చిందట. ప్రకాశమానమైన వేకువ చుక్కట కదా అండి. అట్లాగే సంఖ్యాకాండము 24వ అధ్యాయము, ఇది న్యూ టెస్ట్మెంట్ లాస్ట్ చాప్టర్ కదా. ఒక్క నిమిషం, 5 నిమిషాలు. ఇది క్రొత్త నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథములో చివరి అధ్యాయములో 16వ వచనములో ఉన్న మాట. ఈ మాట ఎప్పుడు రాయబడిందో తెలుసా? రండి, సంఖ్యాకాండము 24:17. సంఖ్యాకాండము 24వ అధ్యాయం 17వ వచనము.
ఆయనను చూచుచున్నాను గాని
ఆయనను చూచుచున్నాను గాని
ప్రస్తుతమునున్నట్టు కాదు.
ప్రస్తుతం ఉన్నట్లు కాదు,
ఆయనను చూచుచున్నాను గాని
ఆయన చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు.
సమీపముననున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును,
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును.
రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. లేచును.
ఇక్కడ చెప్పబడింది అక్కడే చెప్పబడింది. ఎవరన్నారు తెలుసా ఈ మాటలు? బిలాము. బిలాము బోధ మనకు తెలుసు కదా, అదే పక్కన పెట్టేద్దాం ఒక నిమిషం. ఈ బిలాము గారు ఏం మాట్లాడుతున్నారు తెలుసా? 24:17లో నేను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్లు కాదు, చూచుచున్నాను కానీ దగ్గరగా ఉన్నట్లు కాదు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. ఈ చుక్క ఎక్కడ పుట్టిందో తెలుసా? ఎక్కడ ఉదయించిందో తెలుసా? యాకోబులో. ఎవరి యాకోబు? పెనుగులాడిన పటిమ కలిగిన ప్రార్థన వీరుడు. వేరే పేరేంటి? ఇశ్రాయేలు కదా అండి. అయితే మరి ఇప్పుడు మాట్లాడుకునే మాట ఏంటి? ఆ చొక్క నీకు ఇచ్చేస్తా అన్నారు, అదేనా? ప్రకటన 2వ అధ్యాయము 28, 27 అది 2:28 ఏమన్నాడు? మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. అతను అంటే ఎవరో తెలుసా? మనమే. మనకంట ఎవరినిస్తారో తెలుసా? చుక్కనిస్తారంట. ఏ చుక్క? చక్కని చుక్క. పిల్లలు పుడితే ఏమంటాం? చక్కనలు పుడితే చక్కమ్మ, చక్కని చుక్క అంటాం కదా. పేర్లు కూడా పెట్టుకున్నాం కొంతమంది చుక్క చుక్క అని కదా. ఇది మన యేసయ్య ఏమిస్తారట మనకి? మన యేసయ్యను మనకిస్తారంట. అర్థమవుతుందా? అంటే దాని అర్థం ఏంటో చూద్దాం రండి. 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయము 19వ వచన భాగం.
రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయము 19వ వచన భాగం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. చదవండి అండి, చదవండి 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 అండి, రాగానే చదవండి చదవండి. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి కలిగిన చోటను వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఈ చుక్క నీలో ఉంటే నీలో చీకటి అన్న చుక్క ఉండదు. అర్థమైందండి? అర్థమైందా? ఎంత కమ్మని మాట అంటే పేతురు గారి దగ్గర మాట్లాడుతున్న మాట. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకు ఉన్నది. స్థిరమట కదలదు ఈ మాట. కదలదా? కదలదు. స్థిరమంటే అదే కదా. స్థిరమైన ప్రవచన వాక్యం మనకుంది. ఆ వాక్యం ఏంటో తెలుసా? తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు. ఆ చుక్కను నువ్వు కలిగి ఉన్నావంటే నువ్వు ఉదయించాలి, ప్రకాశించే సూర్యునిలా ఉండాలి, నక్షత్రము వలె ఉండాలి, ప్రకాశించాలి, వెలుగు కలిగి ఉండాలి. ఆ వెలుగు నీలో ఉన్న చీకటిని పారద్రోలాలి. ఆ వెలుగుతో నువ్వు అనేక మందికి వెలుగు చూపే రీతిలో నువ్వు ఉండాలి. అది చుక్క వ్యవహారం. అర్థమైందండి? ఆ వాక్యము చీకటి కలిగిన చోట వెలుగిచ్చు దీపమైనట్టు ఉన్నది. ఏంటది? వాక్యము. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము కదా, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమే దేవుడు. బైబిల్ తమాష కాదు, ఆషామాష కాదు. ఎప్పుడు ఆత్మీయత నోటి నుంచి వచ్చే మాట ఆషామాష కాదు కదా అండి, కదా? ఈజీగా అనేస్తారు అనమాట, ఆషామాషి కాదు కదా అండి. ఇప్పుడు దీని కాంటెక్స్ట్ ఓవరాల్గా మాట్లాడుతుంది ఏంటంటే, నీలోకి ఆయన వేకువ చుక్కనిస్తున్నారు నీకు. ఆ చుక్కను నువ్వు గట్టిగా పట్టుకొని నువ్వు దాని వెలుగు ద్వారా వెలిగింపబడాలి, అనేక మందిని వెలిగించాలి. ఇంకా ఎన్నటెన్నటికీ నువ్వు చీకటిగా ఉండకూడదు. అర్థమవుతుందా అండి? మనం చుక్కను పెట్టుకొని, ఇంట్లో పెట్టుకొని, స్టార్ పెట్టుకొని మనలో చీకటి ఉంటే ఉపయోగం ఏం లేదు. అర్థమవుతుందా అందరికీ? ఒక చిన్న పాయింట్, నువ్వు ఎన్ని స్టార్లు పెట్టుకున్నా, నువ్వు ఎన్ని పెట్టుకున్నా, ఏం చేసినా నీలో చీకటి ఉంటే నీలో ఏసయ్య లేనట్టే, చుక్క లేనట్టే.
అర్థమవుతుందా? వెలుగు లేనట్లే. చివరిలో ఉన్న మాట ఏంటి? దాని యందు లక్ష్యం ఉంచిన ఎడల మీకు మేలు. అధికారం ఏంటో తెలుసా? ఏసయ్యే నీలో ఉంటే, ఏసయ్యే నీలో ఉంటే, ఏసయ్య నీతో ఉంటే ఇంక నీకు మిగిలిన అవసరం ఏముంది? ఇంతకంటే మించిన మేలే ఉంది జీవితం అంతానికి కదా అండి. అర్థమవుతుందా? దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకు. పలహారం తెచ్చారు ఎవరు? ఎవరిది? లక్కీ, వెరీ గుడ్ ఆంటీ. పలహారం తెచ్చారు.